వర్కింగ్ జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోరుతూ ఏపీడబ్ల్యూజేఎఫ్ రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్లకు వినతిపత్రాలు అందజేస్తోంది జర్నలిస్టు డిమాండ్స్ డేను పురస్కరించుకుని అనంతపురం శ్రీ సత్యసాయి జిల్లాల్లో కూడా ఏపీడబ్ల్యూజేఎఫ్ నాయకులు కలెక్టర్లను కలిసి సమస్యలు డిమాండ్లు వివరించారు అనంతపురంలో జిల్లా కార్యదర్శి రేపటి రామాంజనేయులు ఆధ్వర్యంలో ఇన్ఛార్జి కలెక్టర్ శివనారాయణ శర్మకు వినతిపత్రం అందించారు ఈ సందర్భంగా రామాంజనేయులు మాట్లాడుతూ జర్నలిస్టుల ఆరోగ్య బీమా కొనసాగింపు నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని తెలిపారు ఇంటి స్థలాల కేటాయింపు ఉద్యోగ భద్రత పని పరిస్థితుల మెరుగుదల కోసం మీడియా కమిషన్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు పదిహేను వేలు వేల జర్నలిస్టు పెన్షన్ అమలుపరచాలని విజ్ఞప్తి చేశారు ఏపిడబ్ల్యూజేఎఫ్ తరపున రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టుల సమస్యల డే పేరుతో ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కూడా అధికారులకి అర్జీలు ఇస్తున్నారు క్షేత్రస్థాయిలో ప్రతి అధికారికి కూడా అర్జీ ద్వారా జర్నలిస్టుల సమస్యలని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లడం కోసమే ప్రధానంగా ఈ పొద్దు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది ఇప్పుడు జిల్లా కలెక్టర్ గారికి కూడా మేము అర్జీ ఇవ్వడం జరిగింది ప్రధానంగా పన్నెండు సమస్యల మీద జర్నలిస్టుల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని చెప్పేసి మరి ఈరోజు కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది చాలా రోజుల నుంచి కూడా అనేకంగా ప్రధానమైన సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి గతంలో ఉన్న ప్రభుత్వానికి తిరిగి ఇప్పుడు వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వానికి కూడా జర్నలిస్టుల సమస్యల మీద అనేక సార్లు ఏపీడబ్ల్యూజేఎఫ్ అర్జీలు ఇచ్చినప్పటికీ కూడా కొన్నిటి మీద సానుకూలంగా స్పందించారు మరికొన్నిటి మీద ప్రభుత్వం పట్టించుకోకుండా ఉంది కాబట్టే ఈరోజు సమస్యల డే దాని మీదనే ఈరోజు అర్జీ ఇవ్వడం జరిగింది మరి రేపు ఆరో తారీఖు కూడా మంత్రివర్గ సమావేశంలో ప్రధానంగా జర్నలిస్టుల సమస్యల మీద చర్చించాలని చెప్పేసి మేము ఏపీడబ్ల్యూజేఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం అక్రడేషన్ కమిటీ వేసి వేసి తర్వాత ముగ్గురు మంత్రులతో ఒక కమిటీ ఏర్పాటు చేశారు ఆ కమిటీ ద్వారా కేవలం అక్రిడేషన్ సమస్యనే కాకోకుండా ప్రధానమైనటువంటి జర్నలిస్టుల సమస్యల మీద చర్చించి మరి ఈ కమిటీ ప్రభుత్వానికి ఒక నివేదిక ఇచ్చి మరి సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం ప్రధానంగా దేశంలో పన్నెండు రాష్ట్రాల్లో జర్నలిస్టులందరికీ కూడా పెన్షన్ విధానాన్ని అమలు చేస్తున్నారు మరి ఆంధ్రప్రదేశ్లో కూడా వాటిని ఏర్పాటు చేయాలని చెప్పేసి మరి ప్రతి జర్నలిస్ట్కి కూడా మూడు సెంట్లు స్థలం ఇచ్చి ఇల్లు నిర్మించుకోవడానికి మరి ఆర్థికంగా సహాయం చేయాలని చెప్పేసి ఇలాంటి ప్రధానమైన సమస్యల మీద మరి ప్రభుత్వానికి నివేదిక ఇస్తున్నాం ప్రభుత్వం సానుకూలంగా స్పందించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మరి జర్నలిస్టులందరూ కూడా మరి ఐక్యంగా ఆందోళన కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం